మా ఇంట్లో మేము మాట్లాడుకున్నప్పుడు ఒక మాట అటు వెళ్ళొచ్చు, ఒక మాట ఇటు రావచ్చు. దయచేసి నిర్వాహకులు కూడా ఏమనుకోవద్దు. ఇది మనం మాట్లాడుకుంటాం కూర్చున్నప్పుడు ప్రపంచానికి తెలియటం కాదు. ముందు మనం ఏం మాట్లాడుకున్నామో అవుట్పుట్ని మీరు చెప్తే అది పద్ధతిగా ఉంటుంది. తిట్టుకున్నాయన్నీ కూడా వాళ్ళకి వినిపించేటట్టుకుంటే కరెక్ట్ కాదనుకుంటున్నాను. దయచేసి ఉదయం క్లోజ్ చేసాయి. ఒకసారి వేరేగా అనుకోవద్దు మీడియా మిత్రులందరూ కూడా.
సార్ 2 నిమిషాలు సార్కి వెంకటేశ్వరరావు గారికి కోఆపరేట్ చేయండి.
కాసేపు క్లోజ్ చేసాయి.
సభ్యులంతా సోదరులంతా
పోతే ఇక్కడికి విచ్చేసినటువంటి రకరకాల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అందరికీ, ప్రతి ఒక్కరికి, నా ముందున్నటువంటి వాళ్ళు, నాతో పాటు స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారాలు చెప్పుకుంటూ, జై కాపు, కాపుల ఐక్యత వర్ధిల్లాలి, మన ఓట్లు మన సీట్లు కాన్సెప్ట్ అది. మన ఓట్లు మన సీట్లు, కాపుల ఐక్యత వర్ధిల్లాలి. నాకు ఊహ వచ్చిన కాడి నుంచి ఈ కాపు మీటింగ్లు పెట్టిన దగ్గర నుంచి కూడా ఇంటూనే ఉన్నాను. మన ముందు మరి అసలు మనం ప్రశ్నించుకోవాల్సింది ఓట్లు సీట్ల కంటే కూడా ఐక్యతగా ఉన్నామా, అక్కడి నుంచి కదా మొదలు పెట్టుకోవాల్సింది. ఒక సమూహం ఎప్పుడైనా సరే ఐక్యతగా ఉన్నామని అనిపించుకుంటే, ఒక లీడర్ ప్రస్థానంలో ఒక లీడర్ అండర్లో నడుస్తున్నామని చెప్పేసి అనుకున్నప్పుడు సమాజంలో ఆ సమూహాన్ని చూసి భయపడతారు. ఆ సమూహాన్ని లీడ్ చేస్తున్నటువంటి వ్యక్తిని చూసి అందరూ కూడా గౌరవిస్తారు. ఫస్ట్ మనం అక్కడి నుంచి నేర్చుకోవాలి కదా. సమూహం చాలా పెద్ద సమూహం. అందరూ చెప్తారు, కాపుల మీటింగ్ చెప్పినా ఇంకోటి చెప్పినా మేము 27% ఉన్నాం, 30% ఉన్నాం, ఈ రాష్ట్రంలో అత్యధికులు మేమే, చాలా పెద్ద శాతం, శాతం మాత్రం చాలా పెద్ద శాతం అందరూ చెప్తుంటారు కదా. అందుకని మన సమూహం ఐక్యతగా ఉన్నామా ఫస్ట్ మనం మనం ప్రశ్నించుకుందాం. మనం ఐక్యతగా ఉంటే ఇంకోటి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం వస్తుందా? ఇవాళ పెద్ద పెద్దన రాసుకుని రోడ్డు మీద కూడా చూశాను, మన ఓట్లు మన సీట్లు. రోడ్డు మీద ఎగ్జిట్ చేసుకోవాల్సినంత అవసరం ఉంటుందా? మాకు ఇవ్వండి, మాకు ఇవ్వండి, మేము ఎక్కువ మంది ఉన్నాం, మా సీట్లు ఉండని చెప్పేసి రోడ్డు మీద పంచుకోవాలా? ఈ రాష్ట్రంలో చాలా కులాలు ఉన్నాయి, ఆ కులాలన్నీ కూడా అంతే చేస్తున్నాయా? ఒకసారి మనల్ని ప్రశ్న వంశీ ఆపించేవాడు
మిత్రులారా, దయచేసి కామ్గా ఉండండి ప్లీజ్. సార్, తప్పులు చేయడం మానవ సహజం, దయచేసి వాటిని పెద్దది చేసుకోవాల్సిన అవసరం లేదు. క్షమించేయండి, అటు ఇటుగా ఉన్నా ఇబ్బంది లేదు, వదిలేసేయండి. Thank you అండి, thank you.
మీడియాకి అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ 2 నిమిషాలు మీరు కొంచెం ఆపుకోండి, తర్వాత మా వాళ్ళు మాట్లాడేది మీరు లైవ్ ఇద్దరు కానీ.
Please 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 okay right. పోతే మనం ఫస్ట్గా మన నాయకులు కానీ మనం కానీ చర్చించుకోవాల్సింది, మనం అందరం కూడా ఒక తాటి మీదే ఉన్నామా, ఒక తాటి మీద మనం నడుస్తున్నామా, అక్కడి నుంచి మన ప్రయాణం మొదలు పెట్టుకోవాలి కదా. దాదాపు తెలిసిన వాళ్ళు పక్కన పెడితే అసలు మనిషి ఎవరో తెలియకుండా చనిపోయిన తర్వాత పుట్టిన వాళ్ళు కూడా వాళ్ళ రంగా గారి పేరు పెట్టుకున్నానే పూర్వం వస్తుంది జై రంగా అంటుంటాం. అక్కడి నుంచి మన ప్రస్థానాలు మొదలైనాయి. నాకు తెలిసి రంగా గారు చనిపోయిన దగ్గర నుంచి ఈ కుల మీటింగులు, ఈ కులాలతో రకరకాలుగా సభలు పెట్టుకోవటం మనం ప్రత్యేక ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది. నేను కూడా కొన్నిసార్లు ఇంటూ ఉంటా కూర్చుని, ఏం చెప్తారా నాయకులు, ఏ రకంగా కులంలో తెలుసో తెలియక ప్రతి ఒక్కరు ఏదో కులంలో పుడతారు, ఎవరికి వాళ్ళే మా కులం బాగుండాలని చెప్పేసి మా కులం గొప్ప ఉండాలని కోరుకుంటుంటారు. సహజ మానవ నైజం అది, కోరుకోవాలి కూడా. కులాలు లేవు అని చెప్పే నాయకుడు ఉంటుందో అది అబద్ధం నా దృష్టిలో. కులాలు లేవు, మేము కులాలను పట్టించుకోమని చెప్పి కొంతమంది నాయకులు చెప్తుంటారు. అదేంటంటే అతను స్వార్థం కోసం ఏదో వెతుకాన్ని మన దగ్గర పెట్టుకోవాలని చెప్పేసి ఒక ఆలోచన కోసం చేసే పనిలే కానీ కులం లేకుండా ఎవడు కుదరదు. అసలు అందరు కూడా కులం ఉండాల్సిందే, కులంలో పుడతాం ఖచ్చితంగా. కులం ప్రకారమే ఇవాళ రాజకీయాలు కూడా నడుస్తున్నాయి. ఇవాళ రాజకీయాలు అనే కుల ప్రస్థానంతో నడుస్తున్నాయి కాబట్టి మనం ఇవాళ పెట్టుకోవాల్సి వచ్చింది. మన ఓట్లు మన సీట్లు. మరి మనం అనుకుంటాం మనకి ఎక్కువ ఓట్లు ఉన్నాయి. ఇవాళ పుట్టిన ఓట్లు కాదు ఇవి. ఈ కాపునాళ్ళు, ఈ కాపు సేవా సంఘాలు, కాపు సేవా సమితులు, రకరకాల పేర్లు పెట్టి చాలా ఉన్నాయి మనకి. ఇవన్నీ పుట్టక ముందు నుంచి కూడా మనం ఎక్కువే ఉన్నాం ఈ రాష్ట్రంలో.